Allu Arjun హీరోగా, Rashmika Mandanna హీరోయిన్ గా తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ Pushpa 2. ఈ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఎక్కడా కూడా తగ్గేదిలే అన్నట్టు ప్రతి విషయాన్ని చాలా శ్రద్ధతో తెరకెక్కిస్తున్నారు మూవీ మేకర్స్. ఈ సినిమా డిసెంబర్ 5న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమాపై ఎక్కడా లేని అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి విడుదలైన పోస్టర్స్, ట్రైలర్, సాంగ్స్ కు అద్భుతమైన స్పందన వస్తుంది. ఇక ఇటీవలే విడుదలైన Pushpa 2 టీజర్తో మూవీపై ఎక్కడ లేని రెస్పాన్స్ వచ్చింది. నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది, ట్రెండింగ్ గా నిలిచింది. ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్స్ మూవీపై హైప్స్ పెంచుతున్నా మరోవైపు పలు రూమర్లు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ మూవీ షూటింగ్ పూర్తి కాలేదని, ఇంకా ఓ పాట షూటింగ్ కావాల్సి ఉందని, ఇంకా వారం రోజులు షూటింగ్ బ్యాలెన్స్ గా ఉందని, ఇలా ఎన్నో రూమర్స్ నెట్టింట్లో వైరల్ గా మారాయి. అయితే ఆ రూమర్స్ అన్నిటికీ చెక్ పడేలా Allu Arjun ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. 5 ఏళ్ల పుష్ప ప్రయాణం ముగిసిందని వెల్లడించారు. పుష్పకు సంబంధించి చివరి రోజు, చివరి షాట్ ఎంతో అద్భుతమైన ప్రయాణం అని పేర్కొన్నాడు. ఈ మేరకు షూటింగ్ కి సంబంధించిన ఆన్ లొకేషన్ ఫోటోను కూడా షేర్ చేశారు. ప్రస్తుతం Allu Arjun పోస్ట్ వైరల్ గా మారింది. దీనిని చూసిన అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. ఇక Pushpa 2 విడుదలపై ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదంటున్నారు.